మీరు చూస్తున్న ఈ కొబ్బరి చెట్టు వచ్చేసి కాకినాడ జిల్లాలోని kajuluru mndlmలో kolanka అనే గ్రామం దగ్గర యానం నుంచి ద్రాక్షారం వెళ్ళే రోడ్లో kolanka అనే ఒక కుగ్రామం ఉంటుంది. ఈ kolanka గ్రామానికి కూడా ఒక ప్రసిద్ధి ఉంది. ఆ ప్రసిద్ధి ఏంటంటే మన ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారికి తూర్పు దిక్కున ఉన్న సోమేశ్వర స్వామి దేవస్థానం ఈ kolankaలోనే ఉంది. ఈ గ్రామం నుంచి చలివేంద్రపాడు అనే ఒక చిన్న గ్రామానికి అయితే ఒక దారి ఉంటుంది. ఆ దారిలో వెళ్తే కొబ్బరి చెట్టు మనకైతే సాక్షాత్కరిస్తుంది. మీరు ఎవరైనా ద్రాక్షారం నుంచి యానం వెళ్ళే వాళ్ళు kolanka గ్రామంలో అడిగితే దీని గురించి చెప్తారు, మీకు అడ్రస్ కూడా చెప్తారు. అలాగే నేను కూడా గూగుల్ రూట్ మ్యాప్ కూడా ఈ వీడియోలో ఏర్పాటు చేస్తాను. అలాగే మా వీడియోని ఎవరైనా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గారావు. మీరు చూస్తున్నది 9 తలల కొబ్బరి చెట్టు. ప్రపంచంలో ఎక్కడా ఉండని కొబ్బరి చెట్టు మనం కాకినాడ జిల్లాలో చూస్తాం. మనం ప్రస్తుతం ద్రాక్షారామ నుంచి యానం వెళ్ళే రోడ్లో గోపురం బ్రిడ్జ్ని అయితే దాటాం. ప్రస్తుతానికి మన ముందు ఒక ఆర్టీసీ బస్సు అయితే యానం వెళ్తుంది. పచ్చని పంట పొలాల మధ్య సాగే మా ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రతి ప్రజలు కూడా యానం నిత్యావసర వస్తువులకు మరియు ఇతర అవసరాలకైతే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న యానాంకి చేరుకుంటారు. ప్రస్తుతం మనం గొప్పరేవు ఇటుకల బట్టీల వద్ద ఉన్నాము. చూస్తున్నారు కదా, ఎంతో అందమైన ప్రకృతి మనకు ఇక్కడ కనిపిస్తుంది. పచ్చని పంట పొలాల మధ్య నుంచి సాగిపోయి ఈ రోడ్డు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువగా ప్రజలు యానం వెళ్తారు. యానం పుదుచ్చేరి ప్రభుత్వానికి చెందిన ప్రాంతం. చాలామంది ఆంధ్ర ప్రాంతం అనుకుంటారు. తెలుగు మాట్లాడేవారు మరియు తమిళం, ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళు కూడా యానాన్ని మనకి కనిపిస్తారు. మనం kolanka అనే కుగ్రామానికి చేరుకుంటాం. మనం kolanka అనే గ్రామానికి చేరుకున్నాము. kolanka main centre ఇది. ఎంత అందంగా ఉందో కదా. మనం చూసేది రామాలయం. అది ఇది ఒక రామాలయం అన్నమాట. ఇక్కడ నుంచి చలివేంద్రపాడు అనే ఒక చిన్న పేట అయితే మనకి వెళ్ళే దారి ఇది. ఆ దారిలోనే మనకి కొబ్బరి చెట్టు కనిపిస్తుంది. రోడ్డు కొంచెం గతుకులమయంగా ఉంటుంది, అందుకే మనం చాలా స్లోగా వెళ్తున్నాం. మనం చాలా దగ్గరికి వచ్చేసాం ఆ చెట్టుని అయితే చూడడానికి. చూసారు కదా ప్రకృతి ఎంత అందంగా ఉందో. రెండో పంట దాదాపు నెల రోజుల పైన అవుతుంది విత్తనాలు చల్లుకుని.
ఇంత అందమైన ప్రాంతాలు కేవలం కాకినాడ కోనసీమ జిల్లాల్లో మాత్రమే, తూర్పుగోదావరి జిల్లాల్లో మాత్రమే కనిపిస్తాయి. ఒక పంటకాల గట్టున అయితే కొబ్బరి చెట్టు ఉంది. రోడ్డు సైడ్నే ఒక రైతుకు చెందిందనమాట ఇది. అదే మనం చూస్తున్న 9 తలల కొబ్బరి చెట్టు. ప్రపంచంలో ఇది ఒక్కటే ఉంది, మరి ఎక్కడా లేదు. మీకు ఎక్కడైనా మీరు చూసుంటే మా వీడియోలో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది ఎటువంటి ఏ కాదు. 9 తలలు ఉంటాయి ఈ కొబ్బరి చెట్టుకి పైన. ప్రస్తుతానికి కాయలు అయితే లేవు. ఎంతో అద్భుతంగా ఉంటుంది చెట్టు. చెట్టును రైతుతో పాటు స్థానికులు కూడా చాలా గౌరవంగా చూస్తారు. మా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి కొబ్బరి చెట్టు కేవలం కాకినాడ జిల్లా kolanka గ్రామంలో మాత్రమే మనకి దర్శనమిస్తుంది. ఇంత అద్భుతమైన కొబ్బరి చెట్టుని చూడాలంటే నేను మా వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోండి. మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. And thank you. Me Pydikondala Durgarao.